శ్రీ రామానుజాచార్యుల వారు విశిష్టాద్వైతమును ప్రతిపాదించిన తత్వవేత్త, ఆస్తిక బ్రహ్మ, యోగి, వ్యక్తి కన్నా సమాజ శ్రేయస్సే ముఖ్యమని చాటిన మానవతావాది, భగవదారాధనకు కులమతాలు ప్రతిపాదిక కాదన్న సమతామూర్తి. శ్రీ రామానుజాచార్యుడు త్రిమతాచార్యులలో ద్వితీయుడు. కర్తవ్య దీక్షలో ప్రదర్శించవలసిన ధైర్యానికి, దేవునిపై చూపవలసిన అనన్య సామాన్యమైన నమ్మకానికి, సాటిలేని భక్తికి రామానుజాచార్యుల వారి జీవితం మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మద్రాసుకు 30 మైళ్ళ దూరంలో ఉన్న శ్రీ పెరుంబుదూరులో శ్రీమాన్ ఆసూరి సర్వక్రతు కేశవ సోమయాజీ దీక్షితార్ కాంతిమతి అను పుణ్య దంపతులు ఉండేవారు. వేదాలలో చెప్పబడిన అన్ని యజ్ఞాలను పూర్తి చేసి సర్వక్రతు అను బిరుదును పొందిన కేశవ సోమయాజి ఎంత కాలానికి తమకు సంతానం కలగకపోవడంతో భార్య కాంతిమతితో కలిసి తిరువల్లిక్కేని ఒడ్డున ఉన్న పార్థసారథి స్వామి దేవాలయంలో యజ్ఞాల ద్వారా ఆ స్వామిని మెప్పించి సంతానం పొందే ఉద్దేశంతో శ్రీ పెరుంబుదూరును వదిలి వెళ్లారు. పార్థసారథి స్వామి అనుగ్రహం వలన వీరికి ఒక బాలుడు జన్మించాడు. శ్రీ వైష్ణవ ఆచార్య పరంపర అను సాంప్రదాయక గ్రంథం ప్రకారం ఈ పుణ్యదినం కలియుగ సంవత్సరం 4118, పింగళ వర్షం, చైత్రమాసం, ఆరుద్ర నక్షత్రం, శుక్లపక్ష పంచమి, శుక్రవారం. ఆంగ్ల కాలమాన ప్రకారం ఈ తేదీ సామాన్య శకం 1017వ సంవత్సరం ఏప్రిల్ 13. ఆ శిశువు యొక్క మేనమామ అయిన పెరియ తిరుమల్ నంబి ఆ శిశువు ఆదిశేషుని అవతారమని భావించి ఇలయ పెరుమాల్ అనే పేరును పెట్టారు. శ్రీ రామానుజాచార్యుడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ స్వయంగా పూజారిగా ఎదగలేదు. ఆయన 12 సంవత్సరాల వయసు వరకు తన అధికారిక విద్యను ప్రారంభించలేదు. కంచిపూర్ణుడు అనే భక్తుడు రోజు కాంజీవరం అనగా నేటి కంచి నుంచి శ్రీ పెరుంబుదూర్ మీదుగా పూనంమెల్లే అను గ్రామంలో ఉన్న దేవాలయానికి పూజకై వెళ్ళేవాడు. అతడి శ్రద్ధాభక్తులు చిన్న ఇలయ పెరుమాల్ను ఎంతగానో ఆకర్షించాయి. ఒకరోజు పూజ పూర్తి చేసుకొని తిరిగి వెళుతున్న కంచిపూర్ణుడిని ఇలయ పెరుమాల్ తన ఇంటికి సాదరంగా ఆహ్వానించి అతడి భోజనానంతరం అతడి కాళ్ళు పట్టడానికి ఉద్యుక్తుడైనాడు. కానీ నిమ్న కులానికి చెందిన కంచిపూర్ణుడు తత్తరపాటుతో వెనక్కి తగ్గి ఉత్తమ బ్రాహ్మణ కులంలో జన్మించిన ఇలయ పెరుమాల్ సేవను నిరాకరించాడు. కానీ ఇలయ పెరుమాల్ భగవంతునిపై అతనికి ఉన్న భక్తి శ్రద్ధలతో కంచిపూర్ణుడు తనకి గురువుతో సమానమని వాదించి అతడిని ఆకట్టుకున్నాడు. ఆనాటి నుంచి వారిద్దరి మధ్య గౌరవ మర్యాదలు, ప్రేమ ఏర్పడ్డాయి. భక్తిలోని మొదటి పాఠాలు ఇలయ పెరుమాల్ కంచిపూర్ణుడి వద్దనే అభ్యసించాడు. అక్షరాభ్యాసం నాడు ఓం నమః అన్న మాటకి అర్థం చెప్పేదాకా అక్షరం దిద్దని రామానుజుడు ఏదైనా ఒక్కసారి చెబితే చాలు ఇట్టే నేర్చుకునేవాడు. పండితుడైన తండ్రి దగ్గరే తొలి విద్యలు అభ్యసించాడు. 16వ ఏట అతడికి తంజమ్మతో వివాహమైంది.
కుమారుడికి సరైన గురువును వెతుకుదామనుకుంటుండగానే తండ్రి కన్ను మూశాడు. దాంతో శోకంలో కూరుకుపోయిన కుమారుడిని తల్లి ఓదార్చింది. అనిత్యమైన దేహాన్ని విడిచి పరమపదం చేరిన తండ్రి గురించి బాధపడకూడదని చెప్పడంతో అతడిలో ఆలోచన మొదలైంది. శాస్త్ర విద్యలను అవపోసన పట్టాలన్న ఆసక్తి పెరిగింది. సంసార పోషణ బాధ్యత తనదేనన్న ధ్యాసే లేని భర్తని పరమాత్ముడిని చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉండగా ఎందుకింత కఠినమైన వేదాంత విద్యాభ్యాసానికి సిద్ధమవుతున్నారని అడిగింది తంజమ్మ. సమాజంలో వేదాలను వ్యతిరేకించే దుర్మతాలు పెరుగుతున్నాయని, వాటికి సరైన సమాధానం చెప్పాలంటే తానెంతో నేర్చుకోవాలని, సన్మతమేమిటో చెప్పాల్సిన బాధ్యత తన మీద ఉందని భార్యకి నచ్చ చెప్పాడు. అలా శాస్త్రం చెప్పగల గురువుని వెతుకుతూ కంచికి చేరుకొని యాదవ ప్రకాశుని దగ్గర శిష్యుడిగా చేరాడు. మొదటి నుంచి ఏకసంతాగ్రహి అయిన రామానుజుడు త్వర త్వరగా విద్యలు నేర్వడమే కాక శాస్త్ర చర్చలో గురువుతో విభేదించి సరైన అర్థం చెప్పి మెప్పించేవాడు. శిష్యుడి ప్రతిభ గురువులో ఈర్ష్యను పెంచింది. అది ఇంతింతై అన్నట్లుగా పెరిగి ఆయన మనసంతా ఆక్రమించడంతో రామానుజుడిని అడ్డు తొలగించుకోవడానికి కొందరు శిష్యులతో కలిసి కుట్ర పన్నాడు. అదృష్టవశాత్తు దాని గురించి ముందే తెలియడంతో మనసు వికలమైన రామానుజుడు గురువుకు చెప్పకుండా అక్కడి నుంచి తిరిగి వచ్చి జరిగిందంతా తల్లికి విన్నవించాడు. ఆమె సూచనతో కంచి ఆలయంలో ఆచార్యులైన కంచిపూర్ణుడిని ఆశ్రయించాడు. ఆయన దగ్గరే తత్వజ్ఞానోపదేశం పొందుతూ సందేహాలు తీర్చుకుంటున్నాడు. అప్పటికే విశిష్టాద్వైతాన్ని సాధన చేస్తున్న వారిలో ప్రముఖులైన యామునాచార్యులకు రామానుజుడి ప్రతిభ గురించి తెలిసింది. భవిష్యత్తులో రామానుజుడనే ఓ ఆచార్యుడు పుడతాడని యామునాచార్యులకు తాతగారైన నాథమునులు ఆయనకు చెప్పడమే కాక ఆ ఆచార్యులు ఎలా ఉంటాడో చెప్పే ఒక విగ్రహాన్ని కూడా అందజేశారు. ఆ మూర్తి ఎప్పుడు జీవం పోసుకొని కనిపిస్తుందా అని వేచి ఉన్న యామునాచార్యుల వయసు మీద పడుతున్న కొద్దీ త్వరగా రామానుజుని కలుసుకోవాలనుకున్నారు. యాదవ ప్రకాశుల దగ్గర రామానుజుని లీలలన్నీ వింటుంటే అతడే భవిష్యదాచార్యులన్న నమ్మకం కలిగింది. అందుకే అతడిని శ్రీరంగం రప్పించమని కబురు పంపారు. కానీ రామానుజుడు చేరుకునే లోపే ఆయన తుదిశ్వాస విడిచారు. దాంతో రామానుజుడు తాను వైష్ణవ ధర్మానికి కట్టుబడి ఉంటానని, అజ్ఞాన మోహాల్లో పడి కొట్టుకుపోయే ప్రజలకు పంచ సంస్కారములు చేయించి వేదపారాయణ చేసే ధర్మ నిరతులుగా మారుస్తానని, బ్రహ్మసూత్రాలను అందరికీ అర్థమయ్యేలా శ్రీభాష్యాన్ని రచిస్తానని, వ్యాస పరాశరులు చెప్పిన తత్వత్రయ వైభవాన్ని లోకానికి వెల్లడిస్తానని యామునాచార్యుల పార్థివ దేహం దగ్గర ప్రతిజ్ఞ చేశాడు. అనంతరం 32వ ఏట సన్యాసాశ్రమం స్వీకరించారు. ఒకనాడు శ్రీరామానుజాచార్యుల వారు కాంచీపూర్ణుల వారి ఆదేశంతో శ్రీరంగం నుంచి ఇద్దరు శిష్యులను వెంట పెట్టుకుని హరినామస్మరణ చేస్తూ 150 మైళ్ళు కాలినడకన తిరుగోష్టియూర్ చేరుకున్నాడు.
తాము వెతుకుతున్న గురువు గోష్ఠీపూర్ణుల వారు ఉండే ఊరు అదేనని తెలియగానే నేల మీద పడి దండాలు పెడుతూ ఆయన నివాసానికి వెళ్ళాడు. ఆచార్య, నా పేరు రామానుజులు. కాంచీపూర్ణుల వారి ఆదేశంతో మీ చరణాలనే శరణు కోరుతూ వచ్చాను. శిష్యుడిగా స్వీకరించి జ్ఞానభిక్ష పెట్టండి అని వేడుకున్నాడు. రామానుజాచార్యుల వారిని నిశితంగా పరిశీలించిన ఆచార్యుల వారు, రామానుజ, తిరుమంత్ర ఉపదేశం పొందడానికి అర్హత రావాలంటే నెల రోజుల పాటు ఉపవాసం చేస్తూ సంసారం పట్ల రక్తిని పూర్తిగా వదులుకోవాలి. అది సాధించి తిరిగిరా అని చెప్పారు. అలాగే స్వామి అని చెప్పి తిరుగు ప్రయాణమయ్యారు ఆ ముగ్గురు. ఆచార్యుల వారు కాదనలేదు. మళ్లీ రమ్మన్నారు. అంతే కదా అని మనసుకు సర్ది చెప్పుకుంటూ వాగులు, వంకలు, అడవులు, పర్వతాలు దాటుతూ ఉత్సాహంగా ఊరు చేరారు. గురువు చెప్పినట్లే నెల రోజుల ఉపవాస దీక్ష చేశారు. మళ్లీ ప్రయాణమై తిరుగోష్ఠియూర్ చేరుకున్నారు. మరో నెల ఉపవాసం చేసి అహంకార మమకారాలను వదులుకోవటానికి ప్రయత్నించి తిరిగిరా అని చెప్పారు గురువు. అలా 2 సార్లు 3 సార్లు కాదు, ఏకంగా 18 సార్లు చెప్పారు. రామానుజులు కాలినడకన అంత దూరం వెళ్తూనే ఉన్నాడు. ఆచార్యుల వారు మరో కొత్త నియమం చెబుతూనే ఉన్నారు. ఒకరిది జ్ఞాన దీక్ష, దాన్ని సాధించడానికే ఆ అంతులేని సహనం. మరొకరిది శిష్యుడి అర్హతలను సానపట్టి నిజమైన వైష్ణవుడిగా తీర్చిదిద్దాలన్న తపన. అందుకే ఆ కాఠిన్యం. నిజానికి రామానుజుడు గురువు పెట్టిన ఒక్కో పరీక్షలోనూ విజయం సాధిస్తూనే ఉన్నాడు. 17వసారి గురువు తిప్పి పంపేసరికి రామానుజునిలో నిరాశ ఆవరించింది. ఈ జన్మలో తనకి అష్టాక్షరి మంత్రార్థం లభించదేమోనని పరితపించాడు. ఎట్టకేలకు గురువు అనుగ్రహించారు. ఒంటరిగా రమ్మని కబురు పంపారు. రామానుజుడు ఎప్పటిలాగే తన ప్రియ శిష్యులిద్దరినీ తీసుకెళ్లాడు. ఒక్కరిని రమ్మన్నాను కదా అన్నారు ఆచార్యులు. మీ ఆజ్ఞను ఉల్లంఘించలేను. నేను సన్యాసిని, త్రిదండ పవిత్రములు లేకుండా రాలేను. వీరిద్దరినీ నేను వాటిలాగే భావిస్తాను. నేను వారు వేరు కాదనే మా భావన. మమ్మల్ని అనుగ్రహించండి ఆచార్య అని చెప్పాడు రామానుజుడు. మంత్రోపదేశానికి సిద్ధం కమ్మని ఆదేశిస్తూనే గురువు మరొక్క మాట చెప్పారు. ఎన్నో పరీక్షలకు నిలిచి నీవు ఈ మంత్రాన్ని పొందుతున్నావు. అనర్హులకు అయోగ్యులకు ఈ రహస్య మంత్రార్థాన్ని ఎప్పటికీ వెల్లడించకూడదు అని అన్నారు. రహస్యం కాపాడతానని ప్రతిజ్ఞ చేశాడు రామానుజుడు. చెవిలో ఆయన చెప్పిన తిరుమంత్రాన్ని, మంత్రార్థాలను శ్రద్ధగా విన్నాడు. గురువు చెప్పిన బోధనలన్నీ ఆకలింపు చేసుకున్నాడు. శ్రీరంగం నుంచి 18 సార్లు వచ్చిన రామానుజుడిని గురువు కరుణించారని, అష్టాక్షరి చరమశ్లోక పరమార్థాలను ఉపదేశించారని ఊరంతా తెలిసిపోయింది. ఇన్నాళ్ళు పట్టు వదలకుండా రామానుజుడు రావడాన్ని వారు ఆసక్తిగా గమనిస్తున్నారు. దాంతో వారంతా ఇప్పుడు ఆనందంగా రామానుజుడిని చుట్టుముట్టారు.
వారిలో కొందరు ముందుకు వచ్చి, మీ వంటి గొప్ప భక్తులకే ఇంత కష్టమైతే ఇక మాలాంటి సామాన్యులకు, సంసారులకు తిరుమంత్రాన్ని ఎవరు ఉపదేశిస్తారు స్వామి అని అడిగారు. ఆ మాటలు రామానుజుణ్ణి ఆలోచనలో పడేశాయి. పరమాత్ముడిని చేరుకోగానే మార్గాన్ని రహస్యంగా ఉంచడమెందుకు? జ్ఞానం కొందరికే పరిమితం కావాలా? ఇంత గొప్ప విజ్ఞానాన్ని నా ఒక్కడి కోసం వినియోగిస్తే అది స్వార్థం కాదా? తిరుమంత్రం భగవంతుడిదైతే, ఆయన అందరి వాడైతే తిరుమంత్రము అందరిదీ కాకూడదా? ఇలా ఆలోచిస్తూ అక్కడి సౌమ్యనారాయణుని కోవెలకు వెళ్ళాడు. తాను ఇంతగా కష్టపడి నేర్చుకున్న ఈ మంత్రార్థ సంపదని అందరికీ పంచాలని నిర్ణయించుకున్నాడు. శిష్యులు ఊరి వారందరినీ పిలుచుకొచ్చారు. ఇంతలో రామానుజుడు ఆలయ శిఖరానికి చేరుకున్నాడు. అందరూ రండి, వినండి, ఈ మంత్రం మనందరిది, నేను నేర్చుకున్నది మీకు చెబుతాను, దాన్ని జపించండి, అంతరార్థాలు తెలుసుకొని తరించండి అంటూ ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మంత్రాన్ని అందరి చేత పలికించాడు. ఆచార్యుల వద్ద తాను నేర్చుకున్న విశేషాలను వివరిస్తూ సుదీర్ఘంగా ఉపన్యసించాడు. అప్పటి వరకు కొందరికే పరిమితమైన రహస్యం అలా బహిరంగమైంది. కుల, మత, వర్గ, వర్ణ భేదాలేమీ లేకుండా ఊరు ఊరంతా తిరుమంత్రం, చర్మశ్లోకాల విశేషాలను వీణుల విందుగా ఆలకించింది. తనకిచ్చిన మాట తప్పిన రామానుజుని పట్ల ఆచార్యులు ఆగ్రహోదగ్రులయ్యారు. పిలిచి ప్రశ్నించారు. అందరినీ కరుణించి మోక్ష మార్గానికి మళ్లించే తిరుమంత్రాన్ని నా మనసు లోపల దాచుకోకుండా లోకానికి అంకితం చేయాలనుకున్నాను. వాగ్దాన భంగం చేసినందుకు నేనొక్కడిని నరకానికి వెళ్తాను. కానీ ఇంతమంది భక్తులు ముక్తి మార్గంలో పరమాత్ముడిని చేరుకోగలిగితే అంతకన్నా కావాల్సిందేముంది అంటూ రామానుజులు చెప్పిన జవాబు ఆయన్ని నిరుత్తరుణ్ణి చేసింది. ఉదాత్తమైన ఆ భావం ఆయన్ని పులకింపజేసింది. వాత్సల్యంతో శిష్యుడిని అక్కున చేర్చుకొని, నీ భక్తి మార్గాన్ని ప్రపంచమంతా చాటు, అది రామానుజ మార్గమై వర్తిల్లుతుంది అని ఆశీర్వదించారు. రామానుజుడు ఇలా పలువురు గురువుల వద్ద ఉపదేశాలు పొంది తన జ్ఞాన తృష్ణను తీర్చుకున్నారు. రామానుజ మునిగా, రామానుజాచార్యగా పీఠాధిపతి అయ్యారు. దాశరథి, కురేషులను ప్రధాన శిష్యులుగా చేసుకున్నారు. ఆచార్యులకిచ్చిన మాట ప్రకారం రచనా వ్యాసాంగము, వైష్ణవ ధర్మ ప్రచారము మొదలుపెట్టారు. శ్రీరంగంలో తన మఠాన్ని నిర్వహించే బాధ్యత కొందరు శిష్యులకు అప్పగించి కాశ్మీరానికి ప్రయాణమయ్యారు. అక్కడ బాదరాయణ ఋషి రచించిన బోధాయన వృత్తి అనే గ్రంథాన్ని చదివి దాని ఆధారంగానే శ్రీభాష్యాన్ని రచించారు. దారిలో పలు చోట్ల పండితులతో చర్చలు జరిపారు. ఎక్కడ ఏ చర్చ జరిగినా రామానుజుల వారిదే పై చేయి.
పాండిత్యంతో పాటు మూఢత్వం ఉండడమే వారి పరాజయానికి కారణమని భావించిన రామానుజులు తన బోధనలతో వారిని సత్యం వైపు మళ్లించేవారు. దక్షిణ భారతాన ప్రతిపాదితమైన మూడు ముఖ్యమైన సిద్ధాంతాల్లో విశిష్ట అద్వైతం ఒకటి. ద్వైతం, అద్వైతం మిగిలిన రెండు. విశిష్టాద్వైతాన్నే వైష్ణవమని అంటారు. ఇది అంతకు ముందు నుంచే ఉన్నప్పటికీ రామానుజుని వల్లనే బహుళ ఖ్యాతి పొందింది. ఆదిశంకరుడు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతంలో కొన్ని మార్పులు చేసి విశిష్టాద్వైతానికి ఒక రూపం తెచ్చారు రామానుజులు. ఈ సిద్ధాంతం ప్రకారం దేవుడు ఒక్కడే, అతడు సాకారుడు, అతడే నారాయణుడు. లక్ష్మీదేవి నారాయణుడిలో భాగం. ఆ దేవుడొక్కడే స్వతంత్రుడు. జీవులు ప్రకృతి పరతంత్రులు. పరమాత్మ నుంచి ఆత్మ జనిస్తుంది. జీవాత్మ పరమాత్మ సన్నిధి చేరడమే మోక్షం. ఆ మోక్షానికి సాధనం అచంచలమైన విష్ణు భక్తి. మనస వాచ కర్మన ఆ భగవంతుని శరణాగతి పొందాలి. రామానుజులు తన జీవితమంతా ఈ సిద్ధాంత ప్రచారానికే వినియోగించారు. పలు ఆలయాల్లో మూర్తులను విష్ణు సంబంధమైనవిగా నిరూపించారు. ఎన్నో ఆలయాలకు సుస్పష్టమైన ఆగమ విధానాలను, పరిపాలనా పద్ధతులను ఏర్పరిచారు. ఆలయ పాలన, పూజా విధానాలు, ఉత్సవ సేవలు వంటివన్నీ ఆయనే రూపొందించారు. ఆలయ నిర్వహణలో అవినీతి రహితంగా వ్యవహరించాలన్నందుకు అర్చకులు ఆయన మీద ద్వేషం పెంచుకున్నారు. హత్యాయత్నాలు చేశారు. ఆలయాల్లో ప్రాణ ప్రతిష్ఠ జరిగిన విగ్రహాన్ని సజీవ చైతన్యమూర్తిగా భావించేవారు రామానుజులు. అందుకే భగవంతుడి ఆరోగ్యాన్ని పరిరక్షించే విధంగా మారుతున్న ఋతువులకు తగినట్లుగా తాజా పదార్థాలతో నైవేద్యాలను తయారు చేసి ఆరగింపు చేయాలనేవారు. స్వామి తింటాడా ఏమన్నా అన్నారు. తిననప్పుడు పెట్టడం ఎందుకు, పెడుతున్నప్పుడు సక్రమంగా పెట్టాలని రామానుజుని జవాబు. ఈ విషయంలో కఠినంగా వ్యవహరించినందుకు స్వామివారి తీర్థంలోనే విషం కలిపి రామానుజులపై హత్యాయత్నం చేశారు. అది తెలిసి స్వామిని తలుచుకొని తాగిన విషం ఆయనను ఏమీ చేయలేకపోయింది. మరోసారి ఆయనకు వేసే భిక్షలో విషం కలిపారు. భర్త బలవంతంతో విషం కలిపిన భిక్షను రామానుజుని పాత్రలో వేసిన ఇల్లాలు కన్నీళ్లతో ఆయనకు నమస్కరించింది. భిక్ష వేసిన గృహిణి నమస్కరిస్తే సన్యాసి ఆ పూట ఉపవాసం ఉండాలన్నది నియమం. అది తెలిసి ఆమె ఎందుకలా చేసిందోనని ఆలోచిస్తూ ఉపవాసం ఉండడానికే నిర్ణయించుకున్న రామానుజులు అన్నాన్ని పక్కన పెట్టేయగా అది తిన్న కాకి ప్రాణాలు విడిచింది. ఈ సంఘటనలతో కలత చెందిన ఆయన పూర్తిగా ఆహారం తీసుకోవడం మానేసి నీరసించిపోయారు. గురువు గోష్ఠీ పూర్ణుల వారు కలగజేసుకుని రామానుజునికి భోజనం వండి పెట్టే బాధ్యతను ఒక శిష్యుడికి అప్పజెప్పారు. ఆసేతు హిమాచలం పర్యటిస్తూ, దివ్య దేశాలను సందర్శిస్తూ, నారాయణ సేవ చేస్తూ వైష్ణవ సిద్ధాంత ప్రచారకునిగా సాగుతున్న రామానుజుని యాత్రలో తిరుమల సందర్శన ఒక ప్రధాన ఘట్టం. తిరుమలాధీశుడైన శ్రీ వెంకటేశ్వరుడు శివుడు కాడని, మహావిష్ణువేనని నిర్ధారించింది రామానుజులే. కేవలం వాద ప్రతివాదాల ద్వారా ఆయన దాన్ని శ్రీహరివాసమని నిరూపించారు.
నాటి ఆయన కృషి ఫలితమే నేటి తిరుమల వైభవం. శ్రీ వైష్ణవ ఆలయాన్ని శైవులు ఆక్రమిస్తే దాన్ని తిరిగి వైష్ణవ క్షేత్రంగా తీర్చిదిద్దారు. అక్కడ వైఖానసులు ఆలయ నిర్వహణలో విఫలం కాగా రాజు యాదవుడు వారికి శిక్ష విధించాడని, దాంతో వారు ఆలయం వదిలి వెళ్లిపోయారని అదను చూసి ఆలయాన్ని వశం చేసుకున్న కొందరు శైవ పండితులు రాజుకి అది శివాలయమని చెప్పడంతో ఆయన ఏ ఆలయమో తేల్చమంటూ చర్చావేదిక ఏర్పాటు చేశాడని రామానుజులకు తెలిసింది. వెంటనే బయలుదేరి వెళ్లి వివిధ పురాణాల నుంచి ఉదాహరణలతో అది వైష్ణవాలయమని నిర్ధారించారు రామానుజులు. వామన పురాణంలో ఇది విష్ణు క్షేత్రమని ఉందని, వరాహ పురాణంలో వెంకటాచలం వరాహ వాసుదేవ దివ్యధామమని పేర్కొన్నారని చెబుతూ పద్మ పురాణంలో, గరుడ పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో ఆ క్షేత్ర ప్రస్తావనలను ఆయన సోదాహరణంగా వివరిస్తూ శైవ పండితుల వాదనలను తిప్పికొట్టారు. చివరికి శైవులు ప్రత్యక్ష ప్రమాణాన్ని కోరగా రాత్రివేళ విగ్రహం ఎదుట వైష్ణవ ఆయుధాలు, శైవ ఆయుధాలు ఉంచి తెల్లవారేసరికి ఏ ఆయుధాలను స్వామి ధరిస్తారో చూద్దామన్నారట రామానుజులు. అలాగే పెట్టి ఉదయమే చూస్తే ధ్రువబేరానికి శంఖచక్రాలు ఆయుధాలుగా కనిపించాయట. అప్పటి నుంచి తిరుమలపై వైష్ణవ ఆరాధనలకు యాదవరాజు అంగీకరించారు. తిరుమలలో స్వామివారి అర్చన, కైంకర్య విధానాలను ఒక పద్ధతిలోకి తెచ్చి పలు కీలకమైన వ్యవస్థలను ఏర్పాటు చేసిన రామానుజులే తిరుపతిలో గోవిందరాజుల ఆలయాన్ని నిర్మింపజేశారు. రామానుజుల కృషి ఫలితంగానే దేశంలో భక్తి ఉద్యమం ఊపందుకుంది. ఊరూరా ఆలయాలు వెలిశాయి. రాజులు మాత్రమే కాక సాధారణ పౌరులు కూడా దేవాలయాల నిర్మాణానికి ముందుకొచ్చారు. విశిష్టాద్వైత సిద్ధాంతాల ఆచరణలో రామానుజులు కులభేదాలు పాటించలేదు. కాంచీపూర్ణులు తాను వైశ్యుడినని చెప్పినా నాకు మీ జ్ఞానం ముఖ్యం, కులం కాదని చెప్పి శిష్యరీకం చేసిన సమున్నత వ్యక్తిత్వం ఆయనది. కావేరిలో స్నానానంతరం శూద్రుడైన ధనుర్దాసు భుజం మీద చేయి వేసి ఆలయానికి వెళ్లేవారు. శూద్రుడైన పట్టిని పెరుమాళ్ గుడిసెకు వెళ్లి అతను పాడే పాశురాలను వినేవారు. పుట్టుకతో వచ్చిన కులం కన్నా జ్ఞానంతో వచ్చిన కులం శ్రేష్టమైనదని, కులం, ధనం, విద్య లాంటివి మనసుల్లో అహంకారం కలిగిస్తాయని, బుద్ధిమంతుల మీద అవి ఎలాంటి ప్రభావం చూపవని చెప్పేవారు. దళితులకు తిరుక్కులత్తార్ అని పేరు పెట్టి వారిని తన శిష్యులుగా చేసుకున్నారు. అన్ని కులాల వారు ఉపయోగించుకునేలా తొండనూరులో ఒకటే జలాశయాన్ని నిర్మింపజేశారు. అన్ని కులాల వారికి భగవంతుడి సేవా భాగ్యం కల్పిస్తూ దళితులకు దర్శనంతో పాటు ఆలయంలో కొన్ని సేవల బాధ్యతలు కూడా అప్పగించి సమానత్వ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టారు. జీవితం ద్వితీయార్థం శ్రీరంగంలో గడిపిన శ్రీ రామానుజాచార్యుల వారు 120 సంవత్సరాలు జీవించి పుట్టిన సంవత్సరమైన పింగళలోనే మాఘశుద్ధ దశమి శనివారం నాడు దేహత్యాగం చేశారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.